అండి. ఈరోజు ఈ వీడియోలో పాల బిందె పానకం బిందెల నోము చూపిస్తాను, చూడండి. చాలామంది అడిగారండి ఈ నోము గురించి. మనం ఇప్పుడు పాల బిందె పానకం బిందె నోము చూద్దామండి. దీనికి ఏమేమి కావాలి, ఎలా చేయాలి అనేది. ఇలాంటిది ఒక బిందె తీసుకోండి. ఇలాంటిదైనా సరే, కొంచెం చిన్న సైజ్ అయినా సరే, ఇలాంటివైనా నోముకోవచ్చు. చిన్నదైనా పర్వాలేదు, లేదా దీనికన్నా పెద్దది కావాలంటే కూడా తీసుకోవచ్చు. మొత్తం రెండు బిందెలు కావాలండి. ఇలా పసుపు రాసేసి బొట్లు పెట్టేయాలండి. ఇలా బొట్లు పెట్టేసేయండి. దీనికి మూతలు కూడా కావాలండి. రెండు బిందెలు కావాలి, ఇలాంటివి రెండు బిందెలు కావాలి. ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో బెల్లం పానకం, రెండు పెట్టాలండి. ఈ సైజ్ అయినా తీసుకుంటే పర్వాలేదు. ఇది అమ్మ నాన్నకి ఇవ్వాలండి ఈ నోముని. నేను ఇప్పుడు పెద్ద దాంట్లో చూపిస్తాను. రెండు బిందెలు ఈ సేమ్ సైజులో తీసుకోండి. రెండు మూతలు కావాలి కంపల్సరీ. రెండు బిందెలు, రెండు మూతలు. దీనికి కావాల్సింది పాలు, బెల్లం అండి. ఒక బిందెలో వచ్చేసి పాలు వేయండి. ప్యాకెట్ ఉంటుంది కదా, వేసేసేయండి. దాంట్లో మూత పెట్టేయండి. ఇంకో బిందెలో వచ్చేసి బెల్లం వేసేయండి. దీంట్లో బెల్లం వేసేయండి. పెట్టేసి చెప్తున్నాను మీకు, బెల్లం వేసేసి కొన్ని నీళ్ళు పోయండి. కొంచెం బెల్లం వేయండి ఫస్ట్. మనం నోముకునే ముందు కొంచెం బెల్లం వేసేసి కొంచెం నీళ్ళు పోసేయండి. నీళ్ళు పోస్తే పానకంలా అవుతుంది అది. పెట్టేసేయండి. రెండు సేమ్ సైజు ఉండాలండి, గుర్తుపెట్టుకోండి అది. దీనిపైన గౌరమ్మ, కొంచెం లోతున్న మూత తీసుకుంటే దీనిపైన గౌరమ్మని పెట్టుకోవాలండి. దీనిపైన కూడా గౌరమ్మని పెట్టుకోవాలి. బెల్లం ఇలా ఇలా రెండు జత చేసి దీనికి పోగుదారాలు కట్టాలండి. రెండింటికి కూడా పోగుదారాలు కట్టాలి. ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో బెల్లం, కొన్ని నీళ్ళు పోయండి. పోసేయండి, పానకం కిందకు వస్తుంది. రెండు పెట్టేసి రెండింటి మీద గౌరమ్మలు పెట్టి నోముకోవాలండి. ఇది అమ్మ నాన్నకి ఇవ్వాలి, బట్టలు పెట్టాలి వాళ్ళకి. మళ్ళీ మనము తిరిగి వాళ్ళతో బట్టలు పెట్టించుకోవాలండి కంపల్సరీ. ఇది అమ్మ నాన్నకి ఇవ్వాల్సిన నోమండి వాళ్ళకి. ఇప్పుడు మనం ఈ పానకం ఇప్పుడు నీళ్ళు పోసేస్తాం కాబట్టి వెంటనే ఇవ్వగలిగితే ఇవ్వండి. ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే అవి తీసేసి మళ్ళీ ఒక హాఫ్ కేజీ బెల్లం అలా ప్యాక్ చేసేసి దాంట్లో వేసేయండి. పాల ప్యాకెట్ కూడా ఫ్రెష్ ప్యాకెట్ వేసి ఇవ్వండి. ఇచ్చేటప్పుడు మాత్రం, వాయనం ఇచ్చేటప్పుడు మాత్రం అలా చేయండి. ఇది పాల బింద పానకం బిందె నోమండి.